గురు చికెన్ మటన్ రొయ్యలతో బాస్మతి రైస్ తో mixed fried rice one ninety rupees అంటే లాభమే అంటారా? కమెంట్ చేయండి. పార్సిల్ ఇద్దరు తినొచ్చంట. ఓసారి ఇక్కడ క్రౌడ్ చూడండి, మామూలుగా ఉండదు. ఇంకా ఇక్కడ బగారా రైస్, అందులోకి chicken fry, prawns curry, మటన్ కర్రీతో రేట్ ఎంత ఉండొచ్చో గెస్ చేయండి. లొకేషన్ వచ్చేసి కోమలి ఫుడ్స్, కేపీహెచ్బి ఫేజ్ టూ మీసేవా లైన్ లో ఉంటుంది. గూగుల్ లొకేషన్ కూడా ఉంది. ఇంకా ఇక్కడ చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ కూడా నూట యాభై రూపాయలంట. పార్సిల్ పార్సిల్ వెళ్ళిపోతున్నాయి. ఈ హోటల్ అన్న స్టోరీ కూడా చాలా ఇన్స్పైరింగ్ గా ఉంది. ఇక్కడే హోటల్స్ లో పనిచేసుకుంటూ రూపాయి రూపాయి కూడబెట్టుకొని మంచిగా బడ్జెట్ లో అందరికీ ఫుడ్ అందించాలని ఈ హోటల్ అయితే స్టార్ట్ చేశారంటండి. నేనైతే mixed fried rice, single mixed biryani తీసుకున్నాను. ఏదైనా one ninety rupees. Mixed biryani full parcel three fifty. ఇద్దరు గట్టిగా తినొచ్చు. డైనింగ్ ఏరియా నీట్ గా చాలా బాగుంది. ఇంకా రూఫ్ టాప్ లో చిన్న చిన్న పార్టీస్ కి, బర్త్డే పార్టీస్ కూడా సూపర్ గా ఉందండి ప్లేస్. ఫుడ్ క్వాంటిటీ, క్వాలిటీ కూడా బాగుంది. నార్మల్ రైస్ తో ఫ్రైడ్ రైస్ హండ్రెడ్ రూపీస్ ఏనంట. మిక్స్డ్ ఫ్రైడ్ రైస్ సూపర్ ఉందండి. బిర్యానీ కర్రీస్ టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా వీళ్ళ దగ్గర veg and non veg curries అన్ని ఉన్నాయి చూడండి. ప్లేస్ గుర్తుంది కదండి, కేపీహెచ్బి ఫేజ్ టూ లో ఉన్న కోమలి ఫుడ్స్.